ఈ నెల పదిహేడవ తేదీన ప్రారంభమైన పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా ఎర్రవరం సచివాలయం టూలో సుపోషిత్ భారత్ సక్షం భారత్ కార్యక్రమాన్ని అంగన్వాడీ సిబ్బంది నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిడిపిఓ పద్మావతి, స్థానిక కూటమి నాయకులు బస్సా ప్రసాద్, మైరాల కనకరావు, గంగిరెడ్ల మణికంఠ హాజరయ్యారు. గర్భవతులు, బాలింతలు తీసుకోవాల్సిన ఆహారాలపై అవగాహన కల్పించారు. స్థూలకాయ నివారణ, శిశు చిన్న పిల్లల ఆహారపు అలవాట్లు, బాల్య దశ సంరక్షణ, పిల్లల పట్ల పురుషుల భాగస్వామ్యం, సమన్వయ చర్యలు, సమగ్ర పోషణకు బలమైన అడుగు అనే విషయాలపై అవగాహన కల్పించారు. కిషోర్ బాలికలకు ఆరోగ్య పరీక్షలు, అంగన్వాడీ చిన్నారులతో యోగా కార్యక్రమాలు, చిన్నారులకు అపార ఆధార్, అబా కార్డ్స్ వంటి పలు అంశాలు నిర్వహించారు. అనంతరం అంగన్వాడీ విద్యార్థులు తల్లులకు క్విజ్ పోటీ చేపట్టారు. తండ్రులకు ఆడబిడ్డలతో బైక్ పోటీలు నిర్వహించారు. అనంతరం రుచికరమైన వంటలు చేసిన పలువురు తల్లులకు బహుమతులు అందించారు. అలాగే అంగన్వాడీ చిన్నారులకి అన్నప్రాసన కార్యక్రమం నాయకులు బస్సప్రసాద్, మైరాల కనకరావు చేతుల మీదుగా జరిపించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ చక్రవేణి, పంచాయతీ కార్యదర్శి వర్మ, అంగన్వాడీ టీచర్లు S L V Nagamani, P Anantha, S Ammaji, P Chandravathi, G Bujjamma, K Karunajyothi, హెల్పర్లు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
పోషకాలతో గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి అందరికీ కూడా ఎలాగా ఐటమ్స్ అయ్యి ఎలా వండుకోవాలన్నది ఏంటన్నది, మేము ఇచ్చే అన్ని ఐటమ్స్ పౌష్టిక ఆహారానికి కిట్లో ఇచ్చిన వాటితో ఎలాగ చేసుకోవాలన్నది ఇక్కడ డిస్ప్లే చేయడం, వంటలు చేయడం, గిఫ్ట్లు అవి ఇప్పించడం జరిగిందండి. ఆ గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి తక్కువ పోషకాలతో ఎలా వంటకాలు చేసుకోవాలన్నది మల్టీగ్రెయిన్తో చపాతీ చేసుకుని, మునగాకు వేపుడు వేసుకుని ఎక్కువగా పోషకాలు ఉండేలాగా జరగడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చి యోగా కార్యక్రమాలు జరగడం జరిగిందండి. ఇక్కడ వచ్చి బాలామృతం డిస్ట్రిబ్యూషన్ చేసి అది తయారు చేసి మగవాళ్లతో చేయించి వాళ్ళకి వచ్చి ఏంటంటే పౌష్టికాహారం మీద అది బాలామృతం కలిపి తండ్రులకి ఎలా పెట్టాలన్నది ఏంటన్నది తండ్రులే ఈ మొత్తం ఈ నెలలు కూడా తండ్రులే పిల్లలకి శ్రద్ధ తీసుకునేలాగా చేయమని ఈ కార్యక్రమాలు ఈ సెప్టెంబర్ నుంచి ఈ ప్ర పదిహేడో తారీఖు నుంచి అక్టోబరు వచ్చి పదహారో తారీఖు వరకు ప్రతి ఆర్బిఎస్కే గురించి, నవచేతన గురించి, ఆ ఆదాశీల గురించి, ఆ ఆదాశీల గురించి, అలాగే పిఎంఎస్వై దాని గురించి, గర్భిణీ స్త్రీలకి ఏంటంటే మొదటి గర్భవతులకేమో అంగన్వాడీలో ఇప్పుడు పిఎంఎస్వైకి ఇచ్చారండి, ఆ పదివేలు పడతాయని. అలాగే ఫస్ట్ ఆడపిల్ల ఉండి సెకండ్ కానుపు కూడా వాళ్ళకి కూడా అమౌంట్ మా అంగన్వాడీ ద్వారాగా ఈ పిఎంఎస్వై ద్వారాగా కార్యక్రమం చేపట్టాలని ఆదేశం జరిగిందండి. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ మేము పోషణమాలో ఇవన్నీ జరగడం జరిగిందండి. తారీఖు నుంచి అక్టోబర్ పదహారో తారీఖు వరకును మా ప్రభుత్వం ఇచ్చే ఆదేశాల ప్రకారం మా డైరెక్ట్ సిడిపిఓ గారు పద్మావతి గారి ఆదేశం ప్రకారం ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంగన్వాడీ స్టాఫ్, హెల్పర్స్ కి, గర్భిణీలకి, బాలింతలకి, గ్రామ పెద్దలకు, మొత్తం అందరికీ కూడా, ప్రజానాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలండి.